హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో సంపంగి పువ్వులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. స్వీట్ ఏదైనా తినాలి అనిపించేటప్పుడు ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకోవాలి. దీనికి బదులు మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. ఒక పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. అలానే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి తడుపుకుంటాం కదా, అలానే తడుపుకోవాలి. పిండి మొత్తం ఇలా బాగా కాసేపు కలుపుకోండి. కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే బాగా పిండిని నాననివ్వండి. ఇలా ఒక 15 నిమిషాల తర్వాత పిండి బాగా నానిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోండి పిండిని. ఇప్పుడు పీట మీద వేసుకొని మనం చపాతీలు చేసుకుంటాం కదా, అలానే ఉండలు అయితే చేసుకోండి. మరి అంత పెద్ద సైజు కాకుండా కొంచెం చిన్న సైజులోనే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు వీటిని అయితే రౌండ్గా ఇలా చుట్టూసుకొని పక్కన పెట్టేసుకోండి. అన్నీ కూడా ఇలానే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని పిండి కొంచెం పొడి పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసుకొని రౌండ్గా కాకుండా ఇట్లా రెక్టాంగిల్ షేప్లో కానీ ఓవెల్ షేప్లో కానీ ఇలా చేసుకోండి. పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంచుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర ఉంచేయండి, కట్ చేయొద్దు. ఇలా మొత్తం రోల్ చేసుకోండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు రోల్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా అటు ఇటు కూడా బాగా ఇలా మడుచుకోండి. బాగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలానే చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఒక దీని మీద ఒకటి కాకుండా ఇలా ఒక దాని పక్కన ఒకటి ఇలా పెట్టుకొని చేసుకోండి. ఈలోగైతే కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే వేయించుకోండి. మరీ హీట్ అయిన తర్వాత వేసుకున్నారంటే మాడిపోతాయి. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఇలా వేయించుకోండి. చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసైతే పక్కన పెట్టేసుకోండి. మిగతావన్నీ కూడా ఇలానే వేయించుకోవాలి. వేయించుకొని అయితే పక్కన పెట్టేసుకోండి అన్నీ కూడా. ఇప్పుడు పాకం కోసం అయితే కడాయిలో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. కొంచెం అయితే కలుపుకోండి అడుగు పట్టకుండా. ఇందులో కొంచెం ఎలాచి పొడి కూడా వేసుకోండి. యాలకుల పొడి వేసుకొని పాకం అయితే కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి దీన్ని. పాకం ఒకసారి వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. వచ్చినంత వరకు కూడా మరిగించుకోండి పాకాన్ని.
ఇలా పాకం బాగా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న సంపంగి పువ్వులు ఉన్నాయి కదా, వీటిని అయితే ఒక్కొక్కటి కానీ రెండు రెండు కానీ ఇలా పాకంలో మొత్తం బాగా అద్దుకోండి. ఈ సంపంగి పువ్వు మొత్తం కూడా పాకం అంటేటట్లు కలుపుకోవాలి. కలుపుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ మాత్రం చేసుకోవాలి కొంచెం, లేదంటే పాకం కొంచెం గట్టిపడుతుంది, పంచదార పలుకుల్లా అయిపోతాయి. అన్నీ కూడా ఇలానే చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా చేసుకోకపోతే ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.